హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పు కళ్యాణ్ దుగ్గిరాల ఇంటి నుండి కట్టుబట్టలతో బయటికి వస్తారు. ఇక కళ్యాణ్ అంటారు, అప్పు మన జీవితం ఎక్కడ మొదలైందో అక్కడికే వచ్చాము అని అంటారు కళ్యాణ్. అవును, మనం ఈ గ్రౌండ్లోనే కలుసుకున్నాము. ఇప్పుడు మన ఇద్దరికీ పెళ్ళయిందంటేనే నమ్మలేకపోతున్నాను. నా మెడలో తాలిబొట్టును చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అని అంటుంది అప్పు. ఇంతకీ నన్ను పెళ్లి చేసుకోవాలని గట్టి నమ్మకంతో ఉన్నావు, మరి మన కోసం ఇల్లు ఏదైనా సెట్ చేసావా అని అంటుంది అప్పు. అయ్యో అప్పు, నువ్వు నాకు దక్కవేమోనని చాలా టెన్షన్ పడ్డాను, కానీ చివరికి పెళ్ళయింది, ఇప్పుడు ఇల్లు ఎత్తుక్కోవాలి అని అంటారు. సరే అని చెప్పి అంటుంది అప్పు. తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇంటి కోసం అడుగుతారు కళ్యాణ్. తన ఫ్రెండు అమెరికాలో ఉండడంతో ఇక ఏమీ సమాధానం చెప్పరు. అప్పు మనం ఇప్పుడు ఏం చేద్దాం అని అంటారు. నాతో రా అని చెప్పి అప్పు కళ్యాణ్ ఒక ప్లేస్కి వస్తారు. అప్పు ఇక్కడెవరున్నారు, ఇక్కడ మనకి ఇల్లు దొరుకుతుందా అని అంటారు కళ్యాణ్. ఇక్కడ మా తమ్ముడు బంటి ఉంటాళ్లే, వాడింట్లో ఉందాము అని అంటుంది. బంటికి ఇల్లుందా అని అంటారు కళ్యాణ్. ఏ బంటి ఎలా కనిపిస్తున్నాడు? నిజంగా ఈరోజు మన పెళ్ళి అవడానికి కారణం బంటినే కదా అని అంటుంది అప్పు. నిజమే అప్పు, వాడు లేకపోతే నిన్ను అనామిక కిడ్నాప్ చేసిందన్న విషయం నాకు తెలిసేది కాదు అని అంటారు కళ్యాణ్. అందుకే వాడి ఇంటికే వెళ్తున్నాము అని అంటుంది అప్పు. సరే అప్పు అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ బంటి ఇంటికి వెళ్తారు. బంటి ఇల్లు గడియ పెట్టి ఉంటుంది. ఇదేంటి తాళం కూడా లేదు అని అంటారు కళ్యాణ్. తాళం లేకపోయినా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఈ ఇంట్లోకి రారు, అలాగే చుట్టుపక్కల వారు కూడా కష్టజీవులు అని అంటుంది అప్పు. అవునా అని చెప్పి, అయినా బాయ్ నువ్వు అంత పెద్ద ఇంట్లో ఉండి ఇంత చిన్నింట్లో ఎలా ఉంటావు అని అంటుంది అప్పు. అయ్యో అప్పు, నువ్వు నా పక్కన ఉంటే ఇదే నాకు స్వర్గంలా అనిపిస్తుంది, నాకు సంతోషంగా ఉంది, ముందు డోరుతి దాహం వేస్తుంది అని అంటారు కళ్యాణ్. రారా అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి వాటర్ ఇస్తుంది అప్పు. ఇంతలో బంటి వస్తారు. అక్క కళ్యాణ్ మీరు మా ఇంట్లో ఏంటి, నాకు సంతోషంగా ఉంది అనగానే, ఒరే అంత సంతోషపడకు, పెళ్లిలో ఏం జరిగిందో తెలుసు కదా, ఇప్పుడు మా ఇద్దరికీ ఇల్లు కావాలి, ఇక్కడ మేము ఉన్నామని అమ్మా నాయనకి చెప్పొద్దు అని అంటుంది. అక్క చెప్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అంటారు. హ్యాపీగా ఫీల్ అవరు, అక్కడికి రమ్మని అమ్మా నాన్న బలవంతం పెడతారు, అందుకే అక్కడికి వెళ్ళకూడదని కళ్యాణ్ అన్నారు కదా, అందుకే పెళ్లిలో జరిగిందంతా నీకు తెలుసు కదరా అని అంటుంది అప్పు. తెలుసక్కా, సర్లే నేను ఎవరికీ చెప్పను, ఇంతకీ నువ్వు అక్కవైతే కళ్యాణ్ నాకు బావవుతాడు. బావా నీకేం కావాలి? కూల్ డ్రింక్ కావాలా, టిఫిన్ కావాలా, భోజనం కావాలా చెప్పు బావా, బిర్యానీ కావాలా అనగానే ఓయ్ ఓయ్ ఆగు ఆగు, మాకు నీ ఇల్లు కావాలి అని అంటారు. మీరు ఉండండి బావా, ఎందుకంటే నేను అప్పు వాళ్ళ ఇంట్లో ఉంటాను, అప్పక్క ఇప్పుడు అక్కడ లేదు కదా అని అంటారు. ఒరే నువ్వు అక్కడున్నా లేకపోయినా అమ్మకి డౌట్ వస్తుంది, కానీ మాకొక ఇల్లు చూడాలి అని అంటుంది అప్పు. అక్క ఇప్పటికిప్పుడంటే దొరకదు కానీ మన ఊరు చివర ఒక ప్యాలెస్ ఉంది, అక్కడ వాళ్ళు ఊరు వెళ్తున్నారంట. అంటే అది అద్దెకివ్వాలని చాలా రోజుల నుండి అనుకున్నారు, కానీ అద్దెకి ఎవ్వరూ రాలేదు. కనీసం ఎవరైనా ఊరికినే ఉండి అదంతా శుభ్రం చేసుకుంటే బావుండు, మేము అమెరికా వెళ్ళి వచ్చేదాకా అని చెప్పి అన్నారు. కానీ అప్పుడు నాకు ఏమి చెప్పాలో అర్థం కాలేదు. ఇప్పుడు మీరు ఆ ఇంట్లో ఉండొచ్చు అనగానే ఇక కళ్యాణ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పు మనం ఆ ఇంట్లో ఉందాము అని అంటారు. సరే సరే, అది ఊరు చివర ఉంటుంది కదా, మనకి సిటీకి రావడానికి చాలా టైం పడుతుంది, నువ్వు మీరు ఏమీ లేకుండా నడవలేరు కదా అని అంటుంది అప్పు. అప్పు కష్టాలనేవి పడితేనే సుఖం వాల్యూ తెలుస్తుంది, అందుకే నాకు ఎటువంటి కష్టమని నువ్వు అనుకోవద్దు. బంటి ఇప్పుడే ఆ ఇంటిని చూపిస్తావా అని అంటారు. అన్న మీ ఇద్దరు భోజనం చేసి అప్పుడు చాలా హ్యాపీగా ఆ ఇంటికి వెళ్ళండి, ఇప్పటి నుండి ఎందుకు అని అంటారు. అయ్యో అది కాదురా, ఒకవేళ అమ్మకి నాన్నకి డౌట్ వచ్చిందనుకో ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు, అందుకే ఇప్పుడే ఆ ఇంటికి వెళ్తాము అని అంటుంది అప్పు. సర్లే అక్క, రా అక్క, ఆ మేనేజర్తో మాట్లాడతాను, మీరు ఆరు నెలల దాకా ఆ ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పి అప్పు కళ్యాణ్ని బంటి ఇక ఒక ఊరు చివర ఉన్న ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్తారు. ఇక అక్కడ చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు. ఇక కళ్యాణ్ హ్యాపీగా ఫీల్ అయ్యి, అప్పు ఇక్కడ వాతావరణం చూస్తుంటే నాకు కవితలు రాయాలనిపిస్తుంది అనగానే, కవి నువ్వు చేసే పని అదే కదా, నీకోసమే ఈ ఇల్లు కట్టినట్టున్నారు అనగానే, బావా నిన్ను చూస్తే వాళ్ళు గుర్తుపడితే నువ్వు దుగ్గిరాలింటి కొడుకు కదా అని అంటారు. పడితే పట్టని, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆ అమ్మాయితోనే ఉంటానని చెప్తాను అని అంటారు కళ్యాణ్. అబ్బో కవికి ఈ మధ్య నోరుతో పాటు తెలివి కూడా ఎక్కువైంది అని అంటుంది అప్పు. ఇక బంటి ఆ ఇంటి ఓనర్స్ని పిలిపిస్తారు. సరే కొత్తగా పెళ్ళయింది అంటున్నారు కాబట్టి ఆరు నెలల దాకా హ్యాపీగా ఉండండి, కరెంటు బిల్లు కూడా మేమే కడతాము, మీరు ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే చాలు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక బంటి అంటారు, అక్క బావా మీకేం కావాలన్నా నాకు ఫోన్ చేయండి, నేను తెచ్చిస్తాను, మీరు మొహమాటానికి పోయి ఏం ఫోన్ చేయకపోతే అమ్మకి చెప్తాను అని అంటారు. అదేం కాదురా, ఖచ్చితంగా అవసరమైతే ఫోన్ చేస్తాలే అని అంటుంది అప్పు. ఇక అప్పు కళ్యాణ్ ఆ ఫామ్ హౌస్లోకి వెళ్తూ ఉంటారు. ఇద్దరు ఒకరి చేయిని ఒకరు పట్టుకొని ప్రేమగా ఇంటిలో అడుగు పెడతారు అప్పు కళ్యాణ్.
ఇది ఇలా ఉండగా రుద్రాని దుగ్గిరాల ఇంట మరోసారి పంచాయతీ మొదలు పెడుతుంది. ధాన్యలక్ష్మి, ఎందుకు బాధపడతావు? కనకం తన ముగ్గురు కూతుర్లు ప్లాన్ వేశారంటే ఖచ్చితంగా ఆ ప్లాన్ సక్సెస్ అవుతుంది. కళ్యాణ్ అప్పు పెళ్లి చేయాలనుకున్నారు, ఆ పెళ్లిని సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. కానీ ఒక్కటే బాధ, కళ్యాణ్ అల్లారు ముద్దుగా ఈ ఇంట్లో పెరిగాడు. కష్టం అనేదే తెలియకుండా ఎంతో సంతోషంగా కవితలు రాసుకునేవాడు. అలాంటి కళ్యాణ్ ఇప్పుడు కష్టాల పడబోతున్నాడు. తినడానికి కూడా తిండి దొరుకుతుందో లేదో, అసలు ఎక్కడ పడుకుంటాడో, ఏం చేస్తాడో, ఆ అప్పుపై ప్రేమ ఉందని చెప్పి మూటలైనా మోస్తాడు. అదే నాకు బాధగా ఉంది ధాన్యలక్ష్మి అని అంటుంది రుద్రాణి. ఏ కావ్య, ఇదంతా నీ వల్లే వచ్చింది. నా కొడుక్కి పెళ్లి చేస్తానని నాకు మాట ఇచ్చి నీ చెల్లికి పెళ్లి చేసేటట్టు చేసి ఇప్పుడేమో ఏమీ ఎరగని దానిలా నించుంటావా? నా కొడుకు ఎన్ని కష్టాలు పడుతున్నాడో, ఆ మహాతల్లి స్నేహితురాలు అనే మోసంతో నా కొడుకుని వల్లో వేసుకుంది. ఇప్పుడు నా కొడుకు అనగానే ఆపుతారా? అసలేమనుకుంటున్నారు మీరు? మీరు ఇలాంటి మాటలు అంటారనే అప్పుకి నేను చచ్చినా ఇంటి కోడల్ని చేయకూడదనుకున్నాను. కానీ కవిగారు తనని అంతగా ప్రేమిస్తున్నారని ఇప్పుడే నాకు తెలిసింది. అయినా కవిగారు చాలా మంచివారు. తన భార్యని ఎలా పోషించుకోవాలి, తను ఎలా బ్రతకాలన్నది తనకి తెలుసు అని అంటుంది కావ్య. ఓ, మీ నాన్నలాగా బొమ్మలు చేస్తూ ఒకరోజు తిండికి ఉంటూ ఒకరోజు పస్తులు పడుకుంటూ ఎవరైనా ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటే అయ్యో ఈరోజు వాళ్ళు మనకి అన్నం పెడితే బాగుండు అన్న బ్రతుకు ఉంటుందన్నమాట అని అంటుంది రుద్రాణి. ఇంతలో రాజ్, అత్త ఇప్పటిదాకా నేను చాలా మాటలు విన్నాను, ఓపిక పట్టుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను చూడు పిన్ని, చూడత్తా, మీ ఇద్దరికీ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి కళావతిని తప్పు తప్పు అంటున్నారు, కానీ మీరు చేస్తున్నదేంటి అన్నది మీకు అర్థం కావటం లేదు. ఏంటి పిన్ని, అసలు కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకున్నాడు, సరే వాడు వెళ్ళడానికి కారణం ఇక్కడ ఉన్నవారు ఎవరూ కాదు, నువ్వే కారణం. అప్పు మెడలో మూడు ముళ్ళు తెంపేసి నువ్వు అప్పుని ఇంటి కోడలిగా నేను అంగీకరించును అన్నాకే వాడు ఆ నిర్ణయం తీసుకున్నాడు. కానీ కొడుకు ఎన్ని కష్టాలు పడతాడు అన్నది కూడా నీకు అర్థం కావటం లేదు. కళావతిపై నింద వేస్తున్నావు. నిజంగా కళ్యాణ్పై నీకు ప్రేమ ఉంటే ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న, ఇంటికి రా అని చెప్పి ఆపేదానివి. కానీ నువ్వు మాత్రం నీ పంతానికి కన్న కొడుకు వెళ్ళిపోతున్నా సరే ఇప్పుడు కళావతిని అంటావా? నీకు హక్కు అర్హత లేదు పిన్ని, నిన్నటితోనే హక్కు అర్హత పోయింది అని అంటారు రాజ్. అంటే కన్న తల్లి కన్న కొడుకు ఏం చేసినా అది అంగీకరించాలా అనగానే, అత్త నువ్వు మాట్లాడుతూ ఉంటే దెయ్యం పాఠాలు చెప్పినట్టుంది. అసలు కన్న ప్రేమ అయిన వారు కన్న కొడుకుల్ని ఎలా పెంచాలి, అలాగే కోడల్ని ఎలా చూసుకోవాలి, అసలు ఇంటిని ఎలా చూసుకోవాలి, బంధాలేంటి, బంధుత్వాలు ఏంటి, మంచేంటి, చెడు ఏంటి, ఒక ఇంటిని అందంగా చక్కగా హరివిల్లులాగా నవ్వులతో విరజిల్లాలి అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ మీరు ఆ టైపు కాదత్తా.
మీరు ఏ తప్పులు చేశారో నాకు తెలీదు, కానీ ఇక్కడ ప్రతి గొడవకి మీరే కారణమని నాకు తెలుసు. కానీ ఇప్పటి నుండి మాత్రం ఆ అవకాశం ఎవ్వరికీ ఇవ్వాలనుకోవటం లేదు. చూడు పిన్ని, నువ్వు అవునన్నా కాదన్నా కళ్యాణ్ ఆస్తిపాస్తులు అన్నీ వదులుకొని వెళ్ళినా వాడు నా తమ్ముడు. వాడు ఎక్కడ ఉన్నా రాజులాగే ఉంటాడు. వాడికి ఈ ఆస్తినంతా రాసిచ్చి నేను వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను. అది కళ్యాణ్పై నాకున్న ప్రేమ. అలాంటి ప్రేమ కానీ మీరేం చేస్తున్నారు? వాళ్ళ మనసులతో ఆడుకుంటున్నారు. ఇప్పటికైనా మీరు మారి కళ్యాణ్ అప్పు ఎక్కడ ఉన్నా ఇంటికి తీసుకుని వస్తే అందరూ సంతోషపడతారు. ప్రతిసారి కళావతిది తప్పు తప్పు అంటే ఈసారి నేను అస్సలు ఊరుకోను అని చెప్పి రాజ్ పైకి వెళ్ళిపోతారు. ఇక ఇందిరాదేవి, అర్థమైంది కదా, నా మనవడు చెప్పాడు కదా, నా మనవడు చెప్పినట్టు మీ ఇద్దరూ మారారనుకో కళ్యాణ్ అప్పు ఇంటికి తిరిగి వస్తారు, అందరం సంతోషంగా ఉండొచ్చు. ఇంకా వీళ్లపై వాళ్ళపై నిందలు వేస్తూ నువ్వు మాత్రం ఆ అనామికలా ఉన్నావు అంటే ఖచ్చితంగా ఎవరు ఏం చేసినా పెద్దవారిగా మేము సమాధానం చెప్పము, ప్రకాష్ని కూడా మేము అడ్డు చెప్పము అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా గట్టి వార్నింగే ఇచ్చి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ ఇక ఊరు చివర ఉన్న ఒక ఫామ్ హౌస్కి వస్తారు కదా. ఇక హౌస్ చూసి చాలా సంతోషపడుతుంది అప్పు. కవి, ఈ హౌస్ చాలా బాగుంది కదా, కానీ ఈ హౌస్ అంతా నేను క్లీన్ చేస్తాను అనగానే నేను నీకు హెల్ప్ చేస్తాను అప్పు అని అంటారు. వద్దు కవి, నువ్వు పక్కన కూర్చో, నేనంతా క్లీన్ చేసి మనం తినడానికి ఏదైనా చేస్తాను అనగానే అప్పు ఇక్కడ ఏముంది అని అంటారు. ఏమీ లేకపోయినా మనిద్దరం ఇక్కడ ఉన్నాం కదా, అది చాలే అని చెప్పి అప్పు ఇల్లంతా క్లీన్ చేస్తుంది. ఇక కళ్యాణ్ తనకి సహాయం చేస్తూ ఉంటారు. అప్పు, మన ఇద్దరం ముందు ఫ్రెండ్స్, ఇప్పుడు భార్యాభర్తలం. ఫ్రెండ్స్ అంటే ఏం చేయాలి? ఇద్దరు మనసుల్లో ఉన్న మాటలు మన బాధలు పంచుకోవాలి. అలాగే భార్యాభర్తలు ఇంట్లో పనులు పంచుకోవాలి. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను అనగానే కవి, నా మీద నీకు చాలా ప్రేమ ఉంది, అలాగని నువ్వు కష్టపడుతూ ఉంటే నేను చూడలేను. అసలే మీ అమ్మ మా కుటుంబానికి దుమ్మెత్తిపోస్తుంది, ఇప్పుడు నిన్ను కష్టపెట్టాననుకో ఇంకేమీ లేదు అనగానే చూడప్పు, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నువ్వు కష్టపడితే నేను చూడలేను అని అంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రుద్రాని అనామికే ఫోన్ చేస్తుంది. ఏంటంటీ ఏం జరిగింది అని అడుగుతుంది అనామిక. అనామిక, నువ్వు ఏదైనా ప్లాన్ చేస్తే ముందుగా నాకు చెప్పొచ్చు కదా, నువ్వు తెలివి తక్కువగా ఏదోదో ప్లాన్ చేసి ఆ కళ్యాణ్ అప్పు పెళ్లి జరిగేటట్టు చేశావు అని అంటుంది రుద్రాని. అయితే ఇప్పుడేంటంటీ, కానీ వాళ్ళిద్దరూ సుఖంగా ఉంటే నేను ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యకి వెళ్తాను, వాళ్ళు ఎలా సుఖపడతారో చూస్తాను అనగానే మరేంటి ఇంకా ఇంట్లో ఉన్నావు, వాళ్ళెక్కడున్నారో తెలుసుకునే పని లేదా అని అంటుంది రుద్రాని. నాకు తెలుసాంటీ, వాళ్ళిద్దరూ ఊరి చివర ఫామ్ హౌస్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బు లేదు, వాళ్ళు కష్టాల్లో కొట్టుకుపోతూ ప్రతిరోజు కష్టాన్ని గుర్తు చేసుకుని ఒకరిపై ఒకరికి కోపం వచ్చేటట్టు నేను చేస్తాను. నాతో కళ్యాణ్ ఎలా విడిపోయాడో అప్పుని కూడా అంతకంటే అసహ్యంగా విడిపోవాలి. అప్పు అంటే అప్పులు పాలు చేసేది అని చెప్పి అప్పుపై కనీసం ప్రేమ, అభిమానం, స్నేహం అనేది లేకుండా నేను చేస్తాను. వాళ్ళ జీవితాలతో ఒక ఆట ఆడుకుంటాను అని అంటుంది అనామిక. ఆ పనిలోనే ఉండు అనామిక, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా సంతోషంగా ఉంటే ఇక్కడికి వస్తారు, వాళ్ళు సంతోషంగా ఉండకూడదు అని అంటుంది రుద్రాణి. సరే ఆంటీ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజ్ కోపంగా ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో కావ్య వస్తుంది. ఏమైందండి, భోజనం కూడా తినలేదు ఏంటి, ఇప్పుడు నేనేం చేశాను అని అంటుంది. ఈ కాపు నువ్వేం చేశావు అన్నది పక్కన పెట్టు. ఆ కళ్యాణ్ అప్పు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో, పాపం ఎంతగా కష్టపడుతున్నారో, నాకైతే ప్రాణం విలవిలా కొట్టుకుంటుంది. పిన్నితో ఏదో అన్నాను గాని వాళ్ళిద్దరూ ఇప్పుడు ఎలా ఉన్నారని తలుచుకుంటేనే బాధ వేస్తుంది. ఇదంతా నీ వల్లే అని అంటారు. నేనేం చేశాను, కవిగారు నాతో అబద్ధం చెప్పారు అనగానే, ఇంకాపు కళ్యాణ్ నీతో అబద్ధం చెప్పినా నేను నిజం చెప్పాను కదా, మరి అలాంటప్పుడు నా మాట విని వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలి కదా. నువ్వు పిన్నికి ఏదో మాట ఇచ్చావు, ఆవిడేమో ఇప్పుడు నీపై నిందలు వేస్తుంది. కానీ మీరు ఎలాగైనా ఉండండి, కానీ కళ్యాణ్ అప్పుని ఇంటికి రమ్మని చెప్పు, వాళ్ళు ఎక్కడున్నాడో తెలుసుకొని నువ్వు పిలిస్తే వస్తాడు అనగానే, నేను ఎందుకు పిలవాలండి అని అంటుంది. ఎందుకు పిలవడం ఏంటి, వాడు ఇంట్లో ఎంతో గారాబంగా పెరిగాడు, వాడు నా తమ్ముడు అని చెప్పి అంటారు. మీ తమ్ముడే, కానీ మనం ఎవరని చెప్పకపోయినా ఇంటి నుండి వెళ్ళారు కదా, వెళ్ళనీయండి, బ్రతుకులు కూడా అర్థమవుతాయి అని అంటుంది. అంటే వాడు కష్టపడాలి, మీ అప్పు కష్టపడాలి అంతే కదా అని చెప్పి కోపంగా వెళ్ళిపోతారు రాజ్. ఈయనేంటి మొత్తం అంతా ఈయన చేసి మళ్ళీ నాపై నింద వేస్తున్నారు. అయినా అప్పు కళ్యాణ్ చాలా మంచివారు, ఎక్కడ ఉన్నా మంచివారికి సంతోషమే దొరుకుతుంది, వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉండుంటారు. ఆ ధైర్యంతోనే నేను ఆపలేదు, ఈయనది తెలుసుకుంటే బావుండు అని అనుకుంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. ఇక రాజ్ ఆఫీస్కి బయలుదేరుతారు. మమ్మీ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది మమ్మీ, అందుకే త్వరగా వెళ్తున్నాను అని చెప్పి రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక రుద్రాని, చూసావా అపర్ణ వదిన కొడుకు కోడలు అందరూ ఇంట్లో హ్యాపీగా ఉన్నారు, నీ కొడుకే అనగానే, ఏం చేయను రుద్రాని, వాడు ఆ అప్పుని ప్రేమించారని చెప్పి అందరి ముందు తాలిబొట్టు కట్టాడు. ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో ఏంటో, కనీసం నేనైనా బ్రతిమలాడి ఇంటికి తీసుకుని వస్తాను, నా కొడుకు ఎక్కడున్నా నిన్ను చూడాలి అనగానే, అయ్యో నువ్వు చెప్పగానే నీ కొడుకు వస్తాడా, అదిగో ఆ కావ్య చెప్తే వస్తాడు, ఒక్కసారి కావ్యని వెళ్ళి అడుగు, తను ఓకే అనిందంటే నిజంగా నువ్వంటే తనకి రెస్పెక్టే, లేక తను ఈ డబ్బు అలాగే దుగ్గిరాల ఇంటి కోడలు ఇదంతా తాను ఒక్కదే అనుభవించాలి అంటే ఖచ్చితంగా కళ్యాణ్ని రమ్మని చెప్పదు, నువ్వు తనని పరీక్ష పెట్టు అని అంటుంది రుద్రాని. ఇప్పుడే అడుగుతాను అని చెప్పి, ఏ కావ్య, నిజంగా కళ్యాణ్ అంటే నీకు ఇష్టం, కన్న కొడుకులా చూసుకుంటానంటావు కదా, మరి కళ్యాణ్ వెళ్ళిపోతూ ఉంటే నువ్వెందుకు ఆపలేదు? ఇప్పటికైనా మించిపోయింది లేదు, కళ్యాణ్ అప్పుని ఇంటికి తీసుకునిరా అనగానే, చిన్నత్తయ్య ఇది మీరు మనస్ఫూర్తిగా చెప్తే మీరే వెళ్ళి వాళ్ళని పిలవచ్చు కదా, నేనెందుకు తీసుకురావాలి అని అంటుంది కావ్య. నీ మాట వింటాడు కాబట్టి అనగానే, చూడండి చిన్నత్తయ్య, నా మాట విన్నా మీరు కన్న తల్లి, మీ వల్లే తను వెళ్ళిపోయాడు, మీరు రమ్మంటే ఖచ్చితంగా కవిగారు వస్తారేమో, అలా ఎందుకు మీరు అనుకోవటం లేదు అనగానే అర్థమైంది, ఈ ఇంటి ఆస్తి పాస్తిని మొత్తం నువ్వు రాజ్ అలాగే అందరూ అనుభవించాలని చెప్పి నా కొడుకుని ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేశారు. ఇక రుద్రాని ఎలాగూ ఇక్కడి అక్కడి తగువులు పెడుతుంది కాబట్టి తనకెప్పుడు అలాంటి బ్రతికే ఇచ్చారు. నాకు అర్థమైంది, నువ్వు చాలా తెలివైన దానివి, ఈ ఇంటికి వారసులు రాజ్ నువ్వే అని మీరు ఫిక్స్ అయిపోయారు, కానీ మీ ఆటలు నేను సాగనివ్వను అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఈ చిన్నత్తయ్య ఎందుకు ఇలా మారిపోయారో అర్థం కావట్లేదు. ఆస్తి గురించి ఆలోచించేదాన్ని అయితే ఇక్కడ ఎందుకు ఉంటాను, అయినా వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఫోన్ కూడా ఒకవేళ చేసినా వాళ్ళైతే ఫోన్లు కూడా తీసుకుని వెళ్ళలేదు అని చెప్పి అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అప్పు ఈ రోజు నుండి నేనేదైనా ఉద్యోగానికి వెళ్ళాలి అనగానే, ఎందుకు కవి ఉద్యోగానికి అంటావేంటి, నువ్వు మీ ఇంట్లో ఉండు, నేను మా ఇంట్లో ఉంటాను, మన ఇద్దరికీ పెళ్ళయింది కదా, ఇక నాకు ఎవరు ఏమీ అనరు అనగానే, అప్పు ఇంకొకసారి ఆ మాట మాట్లాడావు అంటే ఖచ్చితంగా నేనేం చేస్తానో నాకు తెలీదు. చూడప్పు, ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాము, కొన్ని రోజులు మనల్ని అర్థం చేసుకుంటే అప్పుడు మనం కావాలి అంటే అమ్మా నాన్న వస్తారు, అప్పటిదాకా నువ్వు ఇలాంటి మాటలు ఆపేసే అని అంటారు. సరే ఇప్పుడు నువ్వు కవితలు తీసుకొని ఇక నువ్వు బయటికి వెళ్తున్నావు, నీ కవితలు మెచ్చుకొని నీకు ఖచ్చితంగా మంచి జాబు వస్తుంది కవి అని అంటుంది Appu. Thank you so much Appu, ఎందుకంటే ఎన్ని కోట్లు ఉన్నా మన కష్టం అంటేనే మనకి ఇష్టం ఉంటుంది, అందుకే నా కవితల్లో కనీసం వంద రూపాయలు వచ్చినా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని అంటారు కళ్యాణ్. ఇక కళ్యాణ్ బయటికి వెళ్తూ ఉంటే కరెక్ట్గా అనామిక ఆ ఇంటికి వస్తుంది. అనామికని చూడగానే అప్పు కళ్యాణ్ కోపంగా, ఏంటి దారి తప్పి ఇటు వచ్చావు, అయినా నీకేమి పనిలేదా అని అంటుంది అప్పు. ఓ ఇప్పుడు నా మాజీ మొగుడు నీకు సొంత మొగుడయ్యావు కదా, అందుకే నోరు వస్తుందా అని అంటుంది అనామిక. ఏ అనామిక, నా గురించి నీకు పూర్తిగా తెలుసు, అయినా నువ్వు ఏదో అనాలని అంటూ ఉంటావు, చెప్పు ఎక్కడికి ఎందుకు వచ్చావు అని అంటుంది అప్పు. నేనెందుకు వస్తాను, ఒకప్పుడు పెద్దింటి కోడలు అలాగే కొడుకుగా ఉన్న ఈ కళ్యాణ్ ఇప్పుడు నీ సావాసం పెట్టి ఎవరో ముష్టి వేస్తే ఆ ముష్టి ఇంట్లో ఉంటున్నారు, కనీసం తినడానికి తిండి కూడా లేదు, ఇది మీ బ్రతుకు.
చూడు కళ్యాణ్, నువ్వు కవితలు తీసుకొని ఎక్కడికో వెళ్ళి ఆ కవితలు వినిపిస్తే డబ్బులు తెచ్చుకోవాలనుకున్నావు. కానీ నువ్వు వెళ్ళిన ప్రతి చోటకి నేను వస్తాను, నిన్ను ఫెయిల్యూర్ చేస్తూనే ఉంటాను. ఈ అప్పుని ఏం చేస్తాను అన్నది మీకు తెలీదు, ఎందుకంటే అప్పు నీ భార్యగా నేను అంగీకరించడం లేదు అని చెప్పి అంటుంది అనామిక. చూడు అనామిక, నీలాంటి వాళ్ళు చాలామంది ఏదేదో అంటారు, కానీ ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు చేస్తారు. అప్పు, ఈసారి మనం ఇక్కడ కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని కాకుండా కుక్కలు వస్తాయి జాగ్రత్త అని చెప్పి రాసుకుందాము అని అంటారు. ఏ కళ్యాణ్ అనగానే, ఛీ, నిన్ను చీచీ అన్నా సరే మా ఇంటిని పట్టుకుని వేలాడుతున్నావు. నిజంగా నీకు ఏదైనా ఉంటే, అంటే డాష్ డాష్ అంటారు కదా, అలాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాని గురించి ఆలోచించి మా ఇంటికి రావద్దు. ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను చీకొట్టి విడాకులిచ్చి అప్పుని పెళ్లి చేసుకుని ప్రశాంతంగా ఉంటున్నాను. నువ్వు మాత్రం నా వెనకాల ఎందుకు తిరుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు. నిజంగానే కవితలు రాసి వంద రూపాయలు సంపాదించినా చాలా తృప్తిగా ఉంటాను. అంతేగాని వేరే వాళ్ళ సొమ్ము ఆబగా వచ్చి అప్పులు తీర్చుకొని వాళ్ళని మోసం చేసే నీలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పి కళ్యాణ్ గట్టిగానే బుద్ధి చెప్పి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వస్తారు. ఆఫీస్లో ఫైళ్ళంతా తారుమారుగా ఉంటూ ఉంటాయి. ఇక డిజైనర్ శృతిని పిలుస్తారు. శృతి, ఏంటి డిజైన్స్ అన్నీ వేరువేరుగా ఉన్నాయి, పైగా మన డిజైన్స్ అన్నీ వేరే చోటికి వెళ్తున్నాయి, అలాగే గోల్డ్ అని చెప్పి అంటారు. సార్, ఈ మధ్య మీరు రెగ్యులర్గా ఆఫీస్కి వస్తున్నారు కాబట్టి ఇవన్నీ బయటపడ్డాయి. అంతకుముందు మీరు టూ మంత్స్ రాలేదు కదా సార్, అప్పుడు చాలా అంటే చాలా జరిగాయి. కానీ అవన్నీ చెప్పాను అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో మీకే గొడవలవుతాయి అని అంటుంది శృతి. ఏం జరిగింది శృతి అనగానే రాహుల్ గురించి మొత్తం చెప్తూ ఉంటుంది. రాహుల్ ఈ కంపెనీ మేనేజర్ ఒకటి అయిపోయి ఇక నకిలీ గోల్డ్ని ఒరిజినల్ గోల్డ్గా ఆభరణాలు రెడీ చేసి మన కంపెనీకి పంపిస్తున్నారు. ఇక ఆ నకిలీ గోల్డ్కి కూడా అసలు గోల్డ్ అంత రేటు రావడంతో ఆ డబ్బుల్ని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇదంతా రెండు మూడు నెలల నుంచి జరిగింది. మీరు వచ్చాక స్టాప్ చేశారు. కానీ ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళే చేస్తున్నారంటే మీరు నమ్మకపోవచ్చు. ఒకసారి మీరు ఆరా తీయండి సార్, అప్పుడు ఈ డిజైన్స్, ఈ గందరగోళం ఇవేమీ ఉండవు అనగానే, అంటే రాహుల్ ఏదైనా చేస్తున్నాడా? ఇప్పుడు రాహుల్ చేసిన పనిని అందరి ముందు బయట పెట్టే కంటే రాహుల్కి వార్నింగ్ ఇస్తాను. ముందు మన కంపెనీ పరువు ప్రతిష్ట దెబ్బతీసే పనులు ఏం చేసినా ఊరుకోకూడదు అని చెప్పి రాహుల్ని పిలుస్తారు రాజ్. కానీ రాహుల్ క్యాబిన్లో లేకపోయేసరికి ఇక రాజ్ ఈవినింగ్ అవడంతో ఇంటికి బయలుదేరుతారు. ఇక రాహుల్ కోసం అంతా వెతుకుతున్న రాజుని చూస్తుంది. కూర్చోండి, కాఫీ తీసుకుని వస్తాను అని అంటుంది కావ్య. రాహుల్ ఆఫీస్ నుండి రాలేదా అత్తా అని అడుగుతారు. వాడా ఎప్పుడో వచ్చాడు కదా, బయటికి వెళ్ళాడు. అయినా రాహుల్ గురించి ఎందుకు నన్ను అడుగుతున్నావు రాజ్, నువ్వే ఫోన్ చేయొచ్చు కదా అనగానే, ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, రాహుల్తో కొంచెం మాట్లాడాలి అని అంటారు రాజ్. ఇంతలో కొంతమంది ఇంటికి వస్తారు. ఇదేంటి వీళ్ళందరూ మన బ్రాంచ్ మేనేజర్లు కదా అని చెప్పి రండి సార్ రండి అని మని కూర్చోమంటారు. రాజ్ సార్, మీతో ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పాలి. ఈవినింగ్ అవడంతో ఆఫీస్ క్లోజ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇంటికి వచ్చి చెప్పాల్సిన విషయం అని అంటారు. ఇక బ్రాంచ్ మేనేజర్స్ ముగ్గురు. ఇక అందరూ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. రాహుల్ గారు మీరు లేనప్పుడు చాలా ఆభరణాలు ఆర్డర్పై చేసి ఇచ్చారు, కానీ ఆ ఆభరణాలపై చాలా తేడా ఉంది. నకిలీ బంగారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిపి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అసలు బంగారం, అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నకిలీ బంగారాన్ని ఇక అసలు బంగారంగా అమ్మేశారు. అవి మేము బయటికి కూడా అమ్మేయడం జరిగింది. ఇప్పుడు కస్టమర్లంతా ఆ బంగారాన్ని తీసుకుని వచ్చి మన కంపెనీపై కేసు వెయ్యాలనుకుంటున్నారు అని చెప్పి అంటారు. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతుంది. ఇంతలో రాహుల్ వస్తారు. రాహుల్ సార్, మీరు చేసింది కరెక్ట్ కాదు. రాజ్ సార్ లేనప్పుడు మీ మాట నమ్మి ఆభరణాలు తీసుకున్నాము. ఇప్పుడు అనగానే ఏం మాట్లాడుతున్నారు? మేము ఇచ్చినప్పుడు చాలా నిక్కర్సైన గోల్డ్నే ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చింది మేమెలా ఒప్పుకుంటాం? రాజ్, వీళ్ళు చెప్పేవి అబద్ధాలు అనగానే రాహుల్, నువ్వు ఏం చేశావు అన్నది అందరికీ తెలుసు. చూడండి, మాది బ్రాంచ్ మేనేజర్లో మా గోల్డ్ ఉంటుంది. ఖచ్చితంగా అవన్నీ మార్చే ప్రయత్నాలు చేస్తాము, మీకు మేము నమ్మకం ఇస్తున్నాము అని చెప్పి రాజ్ చెప్పడంతో ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి రాజ్, నన్ను నిలదీస్తున్నావేంటి? బయట వాళ్ళు ఏదో చేస్తే నన్నెందుకు నిలదీస్తున్నావు? ఈ కంపెనీలో ఫస్ట్ నువ్వు రిజైన్ చేశాక కళ్యాణ్ని ఎండీ చేయాలంటే కళ్యాణ్ ఒక్కరోజు కూడా రాలేదు. నేనే ఇప్పటిదాకా కంపెనీని మోశాను, ఇప్పుడు నాపై ఏంటి అని అంటారు రాహుల్. రాహుల్, నువ్వు అబద్ధాలు ఆడి అతికినట్టు మాట్లాడితే నిజాలు అబద్ధాలు కావు. నువ్వు మేనేజర్ ఏం చేశారు అన్నది శృతి నాకు మొత్తం చెప్పింది. నేను కూడా సీసీ ఫుటేజ్ చెక్ చేశాను. మీ ఇద్దరూ ఖచ్చితంగా ఫ్రాడ్ చేసినట్టు తేలింది అని అంటారు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబ సభ్యులు. రాజ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు అపర్ణాదేవి. అవును మమ్మీ, ఎందుకంటే రాహుల్ దేనికోసం ఇలా చేశాడో మాకు తెలీదు, కానీ మన కంపెనీనే మూతపడే ప్రయత్నాలు మాత్రం బలంగా జరిగాయి. నేను కరెక్ట్గా ఆ సమయానికి వెళ్ళాను కాబట్టి గోల్డ్ అంతా మార్పు చేసి వాళ్ళకు తెలియకుండా ఇరవై నాలుగు క్యారెక్టర్ల బంగారాన్ని తయారు చేసి ఇవ్వాలని నిర్ణయానికి వచ్చాను. కానీ ఇదెందుకు చేశావు రాహుల్? దేనికోసం చేశావు? ఎందుకు అత్తా నువ్వు ఈ ఇంటిపై పగ పట్టారు అని అంటారు రాజ్. నన్ను నిలదీస్తావేంటి రాజ్? నేనేమీ చేయలేదు. అయినా ఈ ఇంటికి వారసులు మీరే కాబట్టి నాపై ఇలా నిందలు వేస్తూ కనీసం నా భార్య దగ్గర నాకు మర్యాద లేకుండా మీరు మాట్లాడుతున్నారు. నేనేమీ చేయలేదు. ఒకవేళ ఏదైనా చేస్తే మీ మీదే ఉంటుంది అనగానే రాహుల్, నువ్వు నిజాలు చెప్పకుండా ఏదేదో చెప్తున్నావు అని అంటారు రాజ్. అవును, నువ్వు కావ్యని పెళ్లి చేసుకున్నావు, అలాగే అప్పుని కళ్యాణ్ చేసుకున్నాడు, నేను స్వప్నని చేసుకున్నాను. కానీ ఈ ఇంట్లో మీకున్న మర్యాద, మీకున్న ఆస్తిపాస్తులు అవేమీ మాకు లేవు. కానీ మాపై నిందలు వేస్తారు. తాతయ్య, అమ్మమ్మ, ఇప్పుడు నన్ను దోషిగా రాజు నిలబెడుతున్నాడు. అందుకే మా అమ్మ నేను మీరు ఇంటి నుండి గెంటేయకముందే బయటికి వెళ్ళాలనుకుంటున్నాము. మాపై నిందలు వేస్తే నేను ఊరుకోను అని అంటారు రాహుల్. ఇంతలో కావ్య వచ్చి, ఏంటండి ఎందుకు రాహుల్ గారిని అలా నిలదీస్తున్నారు? అయినా నిజ నిజాలు తెలుసుకొని సాక్ష్యాలతో సహా ఇక్కడికి వస్తే తర్వాత పరిష్కారం వెతికేవాళ్ళం. ఇంతమంది ముందు రాహుల్ గారిని మీరు నిర్దోషిగా దోషిగా నిలబెడితే వాళ్ళు ఎలా ఉంటారు అని అంటుంది కావ్య. హే కళావతి, నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు మా గురించి కాదు, ఎక్కువగా నీ కుటుంబాన్నే వాళ్ళు బ్లైమ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ కంపెనీనే భ్రష్టు పట్టించే పని చేస్తున్నాడు. దానికోసమే నేను అడుగుతున్నాను, వాడికి సపోర్ట్ ఇస్తావేంటి అనగానే, సపోర్ట్ ఎవరికైనా ఇస్తానండి, కానీ సాక్ష్యాలు రుజువులు లేకుండా మీరు నమ్మరు కదా. ఇప్పుడు శృతి చెప్పింది అంటున్నారు. శృతి ఇక్కడికి వచ్చి చెప్పిందా? శృతి సాక్ష్యాధారాలతో మీకు చూపించిందా? ఎందుకంటే ఒక్కొక్కసారి అంత పెద్ద కంపెనీ కాబట్టి బంగారం విషయంలో ఖచ్చితంగా ఇలా జరుగుతుంది కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు తెలుసుకొని మాట్లాడాలి అని అంటుంది కావ్య. ఏ కావ్య, రాజుని తప్పు పడుతున్నావేంటి అని అంటారు అపర్ణాదేవి. ఎవరైనా తప్పు మాట్లాడితే తప్పే చెప్పాలి కదత్తయ్యా అని అంటుంది కావ్య. ఓ, నాకు అర్థమైంది కళావతి, నీకు నేను తప్పు చేసినట్టు అనిపిస్తుంది. అలా అయితే నువ్వు నాకు తప్పు చేస్తున్నట్టు అనిపించింది. ఈ రోజు నుండి నా తప్పొప్పులు నువ్వు వెతుకు, నీ తప్పొప్పులు నేను వెతుకుతాను. కానీ రాహుల్, ఇప్పటి నుండి నీలో మార్పు వస్తే ఈ ఇంట్లో ఉంటారు, లేకపోతే నువ్వు చెప్పినట్టే ఇంటి బయట ఉంటారు అని చెప్పి రాజ్ వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.